maranatha, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనము. దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని ఉపదేశములు క్లుప్తముగా తెలియజేస్తున్నాము. ఏ మనుషుని కానీ ఏ మతమును కానీ దూషింపకూడదు, ద్వేషింపకూడదు, తుంచనాడకూడదు, తోలనాడకూడదు. ఎవరి మతము వారు బోధించుకొనవచ్చును. భేదము కలిగినప్పుడు కలహింపరాదు. సలహాలు ఇవ్వవచ్చును. తెలియని విషయములు దేవునిని అడిగి తెలుసుకొనవలెను. 19/5/1949వ సంవత్సరమున సెయింట్ శ్రీ ముంగమూరు దేవదాసయ్య గారి యొక్క ఉపదేశము. ఆదాము కాలములో కఠినాత్ములు, జలప్రళయ కాలములో ఇంకా కఠినాత్ములు, ఇంకా ఇంకా కఠినాత్ములు 1000 ఏండ్ల వరకు ఉందురు. అంత్య తీర్పులో 3 ప్రశ్నలు. మొదటి ప్రశ్న, నీ నామమున ప్రవచింపలేదా? రెండవ ప్రశ్న, నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? మూడవ ప్రశ్న, నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా? ఈ 3 ప్రశ్నలకు ఒకటే జవాబు, అంటే నేను ఎరుగను. గిన్నెడు మంచినీళ్ళిచ్చిన ఫలితం అనేది చివరి వరకు నిలబడి ఉంటే పరలోకములో ఫలితము, పడిపోతే ఫలితము లేదు. maranatha.